హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే, ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా ధన్యవాదములు. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ వీడియో ఎందుకు తీసానంటే రే తెల్లారితే అట్ల తద్ది కదా. సో అట్ల తద్ది రోజు మేము ఏం చేస్తామో ఆ పనులన్నీ నేను ఒక చిన్న లాంగ్ వీడియో లాగా చేశాను. అలాగే చూడండి, స్టార్టింగ్ అయితే ఫస్ట్ గోంగూర పచ్చడి అనేది ఎర్లీ మార్నింగ్ అనేది మనకు చేయడం కుదరదు కాబట్టి సో నైట్ అంటే ముందు రోజే నేను గోంగూర పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే ఆ రోజు పిల్లలకి స్నాక్స్ అయితే గులాబ్ జామ్ చేశాను. ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము కూడా డిన్నర్ చేసేసిన తర్వాత పొయ్యి అయితే పొయ్యి అయితే మంచిగా క్లీన్ చేసుకున్నాను. అలాగే వాటితో పాటుగా దేవుడి సామాగ్రి మొత్తము పీతాంబరం పొడితోనే క్లీన్ చేస్తానండి. చాలా అంటే చాలా బాగా మొత్తం పోతుంది క్లియర్గా. సో ఫైనల్లీ అయితే ముగ్గులు వేసేసుకుని పొయ్యి అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. మామూలుగా ఎర్లీ మార్నింగ్ కూడా చేసుకోవచ్చు, కానీ ఎర్లీ మార్నింగ్ పని అనేది అస్సలు అవ్వదు. సో ఇంకా దోసపిండి రేపు అట్లు తద్ది కాబట్టి అట్లు తినాలి కాబట్టి కంపల్సరీ దోసపిండి అనేది దోశలకు ఉండాలి. అలాగే గోరింతాకు అయితే నాకు భలే పని చేసిందండి. ఏం చేసిందంటే బాగా నేను చూసుకొని వాటర్ పోసేసాను, పలసన అయిపోయింది. చూడండి ఎలా అయితే ఆ పిండేసి ఆ వాటర్ని అంతా మంచిగా చేస్తున్నాను. ఇంకా నేను ఎర్లీ మార్నింగ్ పడ ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫోర్కి లేసానండి. అలాగే మీలో ఎంతమంది స్టార్టింగ్ లేచిన వెంటనే దొడ్డు వైపు అంటే సింహద్వారం కాకుండా బ్యాక్ ద్వారం తెరవాలండి. ఏమైనా అష్టలక్ష్మి కానీ జ్యేష్ఠలక్ష్మి తల్లి ఉంటే వెళ్ళిపోతారంట. సో లక్ష్మీదేవిని మెయిన్ డోర్ నుంచి మనం ఆహ్వానించాలంట. సో ఇంకా లేచేసి డోర్ అయితే తీసేసి బ్రష్ చేసి ఒక ఒక పొయ్యి మీద అయితే రైస్, ఒక పొయ్యి మీద అయితే పప్పు అయితే పెట్టేసి బయటకైతే వచ్చేసాను. బయటకు వచ్చి ముగ్గేద్దామని గేట్ తీస్తున్నాను. అసలు బయట లైట్లు కూడా ఆఫ్ ఆఫ్ చేసి ఉన్నాయి. బజార్ లైట్లు ఏమి వేసలేవు. చాలా చీకటిగా ఉంది. ఒక్కదాన్నే ఉన్న భయం వేసింది. కానీ ఏం చేస్తాం, తప్పదుగా, పిల్లల కోసం చెయ్యాలి కాబట్టి ఎర్లీ మార్నింగ్ లేచేసి ఫోర్ థర్టీకి ముగ్గేస్తున్నాను. అసలు ఎవ్వరు ఒక్కళ్ళు కూడా లేగలేదు, నేను ఒక్కదానే లేచాను. లేచి వీడియోలు తీసుకుంటూ నేను చేస్తున్నాను. ఇదంతా మీకు చూపించాలని ఉద్దేశంతో చేస్తున్నానండి, వేరేలా కాదు. సో ఊడ్ చేసుకుని నీళ్ళు చిమ్మేసుకున్నాను. నాకు ఎవరు తీసేవాళ్ళు లేకపోవడం వల్ల నేనే తీసుకోవడం నేనే చేసుకోవడం వల్ల మీకు కొంచెం క్లియర్గా అర్థం కాకపోవచ్చు, కానీ క్లియర్గా అర్థమయ్యేలా చేశాను. ఇంకా ముగ్గు పెట్టేసి పసుపు కుంకుమ కూడా వేసేసుకున్నాను. ఇంక నేను వచ్చేసరికి అన్నము పప్పు ఉడికిపోయినాయి. ఇంకా మొన్న దసరాకి చింతపండు పులుసు కొంచెం కాస్త ఉంటే ఇంకా పిల్లలు పులిహోర అయితే కొంచెం ఇష్టంగా తింటారు. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ రైస్ అనేది కొంచెం ఇష్టంగా తినరని పులిహోర కూడా కలిపేసి ముద్దపప్పు అవి రెడీ చేశాను. పచ్చడి అవి ఉంది కాబట్టి ఇప్పుడైతే పిల్లల్ని రెడీ పిల్లల్ని లేపడానికైతే వెళ్తున్నానండి. చూడండి పాపం కళ్ళు కనుక్కుంటే ఎలా వస్తున్నారో. రాత్రి గోరింతాకాయ పెట్టేశానండి. చేతులకు కూడా కవర్లు కట్టేసి పెట్టేశాను. చూడు మమ్మీ ఏంటి మమ్మీ ఇప్పుడు లేపావు అన్నట్టుగా పెడుతున్నారు. వీడైతే మా మూడో వాడైతే అస్సలు నా వల్ల కానే లేదు, ఇంకా నువ్వే కడిగిచ్చు బ్రష్ అన్నాడు. ఇప్పుడు లే రేత్రి ఎవరైనా బ్రష్ చేస్తారా మమ్మీ, ఏంటి ఇప్పుడు చేపిస్తున్నావు, పొద్దునగా చేసేది అని అంటున్నాడు. కాదులేరా తల్లి బాబు నువ్వు చేయరా బాబు అని వాడిని పాపం ఎత్తుకొని ఇంకా అలాగే బ్రష్ చేయించాను. ఇంకా బ్రష్ అయితే చేసేసాడు. భలే నారలు చదువుతున్నాడండి, భలే విసిగిస్తాడు. ఇంకా టైం అయితే ఫైవ్ థర్టీ అయింది. నా పని అంతా అయిపోయి ఇంకా ఫోర్కి లేచాను కాబట్టి అయిపోయింది. ఇలా ఎందుకు అన్నం తింటున్నారు, ఇలా తినాలా, రూల్ ఉందా అని చాలామంది అనుకోవచ్చండి. రూల్ ఉందండి. మనం ఇప్పుడైతే ఫ్యాషను ట్రెడిషనల్ అంతా అయిపోయింది కాబట్టి ఫ్యాషన్గా మారిపోయింది, కానీ ట్రెడిషనల్ మాత్రం ఇవే చేసేవాళ్ళండి. ఎందుకంటే ప్రతి అట్ల తద్ది అనేది గౌరీదేవికి నిజరూపం అండి. గౌరీదేవి ఏంటంటే శివుణ్ణి పెళ్లి చేసుకున్న తర్వాత శివుడు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే గౌరీదేవి ఇట్లా మనం అట్ల తద్ది నోము అనేది నోచుకోవాలి. అలా నోచుకుంటేనే భర్త ఆయువు అనేది పెరుగుతుంది, ఆయుష్ అనేది పెరుగుతుంది. అలాగే భర్త ఎప్పుడు సంతోషంగా ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో అట్ల తద్ది వాయినాలు అనేవి అంటే మ్యారేజ్ అయిన వెంటనే కానీ ఒక్కొక్కరికి వన్ ఇయర్కి అయిపోద్ది, ఒక్కొక్కరు టూ ఇయర్స్కి అలా టైం పడుతుంది. సో అలా వాయినాలు అనేవి తీర్చుకుంటారు. అలా వాయినం తీర్చుకునే వాళ్ళు ఎర్లీ మార్నింగే లేచేసి తలస్నానం చేసేసుకుని నలుగురు ఐదు ముత్తైదులు పెట్టేసుకొని, అంటే అట్ల తద్దికి ఒక ముత్తైదు ఉంటారు, అలాగే విడిగా అయితే ఉండ్రాళ్ళ తద్దికి ఏడుగురు ఉంటారు. ఇలా ముత్తైదులు ఉంటారు. వాళ్ళు కూడా ఉపవాసం పెట్టుకుని ఈ పూజ చేసుకొని వాయినాలు కూడా ఇస్తారు. అలాగే పిల్లలకి ఎందుకు చేయాలి అంటే అంటారు కదా వెనకటి వాళ్ళు ముసలాళ్ళు, అంటే ఇప్పుడు ఇదివరకు అయితే మా నాయనమ్మ అనేవాళ్ళు ఎర్లీ మార్నింగ్ అట్ల తద్దికి ఉండ్రాళ్ళ తద్దికి పొద్దున్నే లేచి అన్నం తింటే ముసలి పిల్లలు రాకుండా ముసలి మొగుళ్ళు రాకుండా ఉంటారంట అని మా నాయనమ్మ సరదాగా అనేది. అది నిజమే అంటండి. ఏదైనా ఒకళ్ళు మనకి చెప్పారు మన వాళ్ళు పెద్దలు అంటే అది జరిగే ఉంటుంది, జరగకుండా. ఇంకా పిల్లల ముగ్గురికి అయితే అన్నం పెట్టేశానండి. వాళ్ళిద్దరైతే ఎలాగో తిన్నారు కానీ ఎర్లీ మార్నింగ్ ఏం తింటారు పిల్లలు పాపం. ఇంకా ఫైనల్లీ అయితే మా చిన్నోడైతే మా మారం పెట్టేశాడు తిన్నని. అందులోకి ఏంటమ్మా నైట్ పెట్టావు కదా అన్నం మళ్ళీ నైట్ లేపుతున్నావు అన్నాడు. ఇంకా వాడికి తినిపించాను అట్లా కొట్ట. ఇంకా అన్నం అయ్యి అంతా అయిపోయిన తర్వాత సిక్స్ అట్లా అయింది. ఇంకా అప్పుడు తలంట తలకి నూనె పెట్టేశాను. ఇంకా నీళ్ళు కాగడానికి టైం ఉందిలే అని అల్లరి చేస్తున్నానని హోంవర్క్లు అయితే రాసుకుంటున్నారు. ఇంకా వీళ్ళందరూ వాడిద్దరితో కూడా తీశాను సాంబ్రాణి వేసింది. సో ఆ వీడియో ఎక్కడో మిస్ అయింది. ఇంకా మా వాడికైతే సాంబ్రాణి కూడా వేస్తున్నాను. అంటే కుంకుడుకాయలు వేస్తాం కదా, సో సాంబ్రాణి వేస్తే పిల్లలకు కూడా చాలా మంచిదనే ఉద్దేశంతో వేశాను. ప్లస్ వాడు చూడండి కింద కానబడుతున్నాడు వెయ్యి వెయ్యి అని. ఇంకా వాళ్ళకి వేసిన తర్వాత నేను కూడా వేసుకున్నాను.
ఎక్కువ ఉందండి, ఉందలే మళ్ళీ వేస్ట్గా పడేయడం ఎందుకని కూడా, ఇంకా మనం వేసుకొని మళ్ళీ దేవుడికి కూడా చూపించకూడదు కదా, సో అందుకని నేను కూడా వేసుకున్నాను. ఇంకా మా పిల్లలు అయితే రెడీ అయిపోయారండి. ఇలా అయితే రెడీ అయ్యారు డ్రెస్ అయితే. ఇంకా వాళ్ళ వాళ్ళకి కూడా దోశలు అయితే ఎర్లీ మార్నింగ్ అయితే కొంచెం తిన్నారు రైస్ కాబట్టి ఇంకా దోశలు వేసాను. స్నాక్స్లో తీసుకెళ్ళండి అమ్మ. ఇంకా స్నాక్స్ బాక్స్ పెట్టేసుకుని అయితే రెడీ అయిపోయారు. ఇంకా అక్కడికే అంత ఎర్లీగా లేచినా కూడా నైన్ అయిపోయింది. ఇంకా పాపం సైకిల్ వేసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళ బ్యాగ్స్ అయితే వాళ్ళ డాడీ తీసుకెళ్తారు. సో వీళ్ళందరినీ పంపించేసి మా వా ఇంకా పంపించేసిన తర్వాత ఇంకా నేనైతే అండి ఆల్రెడీ వాళ్ళు వెళ్ళక మొత్తమే పూజ దగ్గర సామాన్ అంతా కడిగేసేసుకొని పూజకి అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఎందుకంటే నేను కూడా ఎర్లీగానే లేచి స్నానమే అయిపోయింది కాబట్టి సో మొత్తం అయితే రెడీ చేసుకొని ఇప్పుడైతే దీపారాధన చేసుకుంటున్నానండి. అన్నట్టు మీకు ఒక విషయం చెప్పాలి ఏంటంటే చాలామందికి అట్ల తద్ది అనేది తెలియదు. సో ఎప్పటి నుంచో ఉందండి. చాలామంది ఏంటంటే చాలా టేక్ ఈజీగా పెద్ద పెద్ద పండుగల వరకే జరుపుకుంటున్నారు. ప్లీజ్ అట్ల తద్ది అనేది చాలా అంటే చాలా ముఖ్యమైన పండుగ. అలాగే భర్త ఆయుష్ అనేది మనకి పెరగడానికి, అలాగే భర్తకి సంబంధించి మనం చేసుకోవడానికి, అలాగే వాయినాలు అనేవి ప్రతి వాళ్ళు తీస్తారు. కొంతమందికి ఆనవాయితీ లేదు అంటారు ఉన్నవాళ్ళు. ఇలా మన చి మనకి సంబంధించిన హిందూ సాంప్రదాయాలకు సంబంధించిన అన్ని విషయాలు పిల్లలకి అనేది చెప్పాలండి. ఎందుకంటే మన సాంప్రదాయం అనేది చాలా మంట కలిసిపోతుంది. సో దయచేసి పిల్లలందరికీ చెప్పి మన హిందూ సాంప్రదాయాలన్నీ మెరుగుపడేలా చేస్తారని కోరుకుంటున్నాను. ఇవాళ పూజ అయితే ఇలా చేశాను. ఈరోజైతే అమ్మవారికి అయితే గౌరీదేవి చేయాలి కాబట్టి ఈరోజు ఇవాళ రోజు అయితే పాయసం చేసుకున్నాను. అలాగే నాకు కొబ్బరికాయ కూడా కొట్టాలనిపించింది. సో అందుకని కొబ్బరికాయ కూడా కొట్టాను. హారతి కూడా ఇచ్చేసాను. మీరు కూడా హారతి తీసేసుకోండి. ఇంతగా ఎలా ఉంది, మీరు ఎలా చేశారు పూజలు, ఎలా చేసుకుంటారు అట్ల తద్ది? అలాగే అట్ల తద్ది రోజు ఇంకోటి ముఖ్యమైన పని కూడా చేయాలి. కంపల్సరీ ఆ రోజు దోశలే తినాలండి, ఇంకా ఏం తినకూడదు. ఎందుకంటే అట్లమ్మ అట్లు, అట్ల తద్ది అమ్మ, ముద్దపప్పు అమ్మ మూడట్లు అని చెప్తారు కదా. సో ఇచ్చిన అమ్మ వాయనం పుచ్చుకున్న వాయనం అని చెప్తారండి. పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. అలాగే మీరు ఎలా చేసుకున్నారు, మీరు మీరు ఎలా చేసుకున్నారో, మీరు కూడా ఎలాగ చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే అట్ల తద్ది రోజు మామూలుగా వాయనాలు ఉన్న వాళ్ళకైతే అరిసెలు అలాగే దో అట్టులు పోసి ఆ అత్తగారి అత్తవారిళ్ళకి వాయనం మీద పంపిస్తారు. కరివేపాకుతో సహా వేస్తారండి. ఆ రోజు సి గౌరీదేవి తీసుకెళ్తేనే శివుడు కరివేపాకు లేదని కూడా తిప్పి పంపించాడంట. సో గోరింతాకు అయితే చాలా చాలా ముఖ్యమైన, గౌరీదేవికి చాలా ఇష్టము. గోరింతాకు కూడా బాగా పండిందండి. చూడండి, ఆ ఉయ్యాల మాత్రం కంపల్సరీ ఊగాలండి. ఎందుకంటే ఉయ్యాల ఊగపోతే నెక్స్ట్ జన్మలో గాడిదగా పుడతారంట. ఆ రోజుల్లో అయితే మేము వేప చెట్టుకు వేసి కట్టేవాళ్ళం. మీరు కూడా వేసేవాళ్ళ? వేస్తే కామెంట్ చేయండి. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.